అవునా కాదా? దేవుడు ఇంకా కీడు చేయాలని కోరుకుంటాం. ఆ చిన్నది ఎంత చక్కగా ఉంటుంది, యజమానురాలతో అంటుంది, అమ్మా షోమ్రోన్లో ప్రవక్త ఉన్నాడు, నా ఏలినవాడు అక్కడ ఉండాలని కోరుకుంటున్నానమ్మా, అక్కడికి వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఆ యజమానురాలు అనొచ్చు, ఎందుకు తల్లి అట్లా కోరుకుంటున్నావంటే, చదవండి అన్నమాట, అతడు నా ఏలిన వానికి కలిగిన కుష్ఠరోగమును బాగు చేయును తన యజమానురాలితో.
నయం బాగు చేయును.
కుష్ఠరోగం బాగు చేయును, బాగు అవ్వచ్చేమో, బాగు చెయ్యొచ్చేమో కాదు ఇక్కడ ఆ అమ్మాయి విశ్వాసం, బాగు చేస్తాడు. ఎందుకంటే ఆ ప్రవక్త జీవము గల దేవుని ప్రవక్త. హల్లెలూయా, హల్లెలూయా. బాగు చేయును, బాగు చేయును. ప్రియులారా, ఈ విశ్వాసం ఉందా మనకి? నువ్వు ప్రార్థిస్తున్నటువంటి ప్రార్థన దేవుని సన్నిధిలో నేను బాగవుతాను, నా దేవుడు బాగు చేస్తాడు, నేను అద్భుతము పొందుకుంటాను, నేను దేవుని శూర కార్యములను చూస్తాను అన్నటువంటి విశ్వాసం ఉందా? చిన్న సమస్యలు రాగానే ప్రభు మీద డౌట్ వస్తుంది. చిన్న పరిస్థితులు అటు ఇటు కాగానే సనుక్కుంటూ ఉంటారు. ఈ చిన్నది ఎదుర్కొన్న సమస్య మామూలుది కాదు. దేశానికి దూరమైంది, ఇంటి వారికి దూరమైంది, స్నేహితులకు దూరమైంది, బంధువులకు దూరమైంది, దేవుని దేవాలయమునకు దూరమైంది, అందరికీ దూరమైంది. కానీ దేవునికి దగ్గరగా బ్రతుకుతున్నటువంటి చిన్నది. హల్లెలూయా. అన్నీ పోగొట్టుకుంది, విశ్వాసం పోగొట్టుకోలేదు. శత్రువుని సహితము ప్రేమించిన ప్రేమ గలది ఈ చిన్నది. స్తోత్రం కలుగును గాక దేవునికి. ఈరోజు శత్రువుని ప్రేమిస్తామా మనం? శత్రువు మీద ఎట్లా ప్రతీకారం తీసుకోవాలో మనం ప్లాన్లు వేస్తాం. ఒక్క మాట అంటే రెండు మాటలు రెడీగా పెట్టుకుంటాం. భార్య భర్తల మధ్యలో గొడవలు ఎందుకు ఎక్కువ? చివరికి విడాకుల వరకు పోతాయి. ఒక్కరంటే ఇంకొకరు మౌనంగా ఉండరు, రెడీగా ఉంటారు రెండు వేయడానికి. ఈయన రెండు వేస్తే ఆమె ఊరుకుంటుంది, ఆమె నాలుగు రెడీగా ఉంటుంది. ఈగో తగ్గదు వారి జీవితంలో, ఎక్కడ తగ్గొద్దు. మనం మన పాయింట్ టు పాయింట్ రెడీగా ఉండాలా, రివెంజ్ ఎట్లా తీసుకోవాలా. పేపర్లో చదివాను చాలా సంవత్సరాల కిందట, ఒకే ఊర్లో ఉంటున్నటువంటి ఆ ఊర్లో ఒక మర్డర్ అయింది. ఆ చంపినోడు కూడా స్నేహితుడే. ఒక స్నేహితుని ఇంకొక స్నేహితుడు చంపాడు. ఎందుకు చంపాడంటే ఆస్తి తగాదాలు ఏం కాదు, ఇంకా ఏ తగాదాలు లేవు. వీళ్ళిద్దరూ చిన్న వయసులో స్కూల్లో ఉన్నప్పుడు గిల్లిదాండులు ఆడుతున్నారు. ఏమంటారు దాన్ని ఇంకొక మాటలో? గిల్లిదాండులు ఏమంటారు? ఇట్లా కర్రతో కొట్టి ఏదో అంటారు దాన్ని.
తెలంగాణలో గిల్లి దాండులు అంటారు, అక్కడ ఏదో మాట ఉంది, కర్ర బిల్ల సంథింగ్ అంటారు, అదేనా? ఇట్లా కొట్టి ఆ చిన్న పీస్ లేవు కానీ కొడతారు కదా, మీకు అర్థం కావడానికి చెప్తాను. గిల్లి దండగా అంటారు, గిల్లి దండ. సో అది ఆడుతున్నప్పుడు అది ఆటలు ఆడుతున్నారు. ఈ కొట్టినప్పుడు ఏమైందంటే అక్కడ ఉన్న ఫ్రెండ్ ఆడుతున్న వాని కండ్లకు తగిలి వాని కంటి చూపు పోయింది. చాలామంది పోయింది ఇట్లా, దీంతో బాణాలు దాంతో అట్లా కంటి చూపు పోయింది. కొట్టిన తప్పులేదు, ఆటనే అది, వానికేం వాని మీద పగలేదు ఏం లేదు. కానీ ఆ కన్ను పోయింది వీడు కొట్టినందుకు. కానీ ఆడు ఆ పగ పెంచుకొని 40 సంవత్సరాలైంది. అది ఎప్పుడు 10 సంవత్సరాలప్పుడు ఆడిన ఆట 40 సంవత్సరాల వయసు వచ్చింది. వాని మనసులో వాని మీద కోపం పెట్టుకొని 40 ఏండ్లకు వాడిని చంపి పడేసాడు. 40 అంటే 30 సంవత్సరాలు పగ ఎట్లా తీసుకోవాలి, దాంతో పెరిగిండు వాడు. చివరికి ఎందుకురా వీని చంపినావు, వీని వల్ల ఆస్తి నష్టమా, ప్రాణ నీకేమైంది, అవేం లేవు వానికి. చిన్నప్పుడు ఆడుతుంటే వాడు కొట్టిన దెబ్బకు నా కన్ను పోయిందని వాడు పగ తీసుకొని ప్లాన్ వేసి వాడిని చంపబడేసి. చూడండి ఎంత క్రూరమైన ఆలోచనలు ఉంటాయో. చాలామంది పగ తీసుకోవడానికి ప్లాన్లు వేస్తారు. ఎట్లా పగ తీసుకోవాలా, ఓ అట్లా అన్నాడు ఆయన, అట్లా అన్నది ఆమె, అట్లా చేసిండా చూపిస్తా, నాకు కూడా ఒక రోజు రాదా అనేటువంటి మనుషులు ఉంటారు. మనసులో పగ పెట్టుకుంటారు. ఆ చేదైన వేరును పెంచి చివరికి పెద్ద వృక్షంలాగా చేసుకుంటారు. దాని ఫలాలను అనుభవిస్తారు చివరికి. ఈ చిన్నది చూడండి, ఇంత బాధ పెట్టిన నయమాను గురించి ఎంత మంచి మనసుంది, మంచి మనసున్న అమ్మాయి, ప్రభు మీద మంచి విశ్వాసమున్న అమ్మాయి, గొప్ప మనసు, గొప్ప విశ్వాసము, గొప్ప తగ్గింపు, యజమానుడు అంటుంది, నా ఏలినవాడు అంటుంది. గొప్ప మర్యాద దైవజనుని మీద, ప్రవక్త మీద. ప్రియులారా, ఎన్ని సంగతులు నేర్చుకోవచ్చు ఈ చిన్న దాని నుండి. మంచి గొప్ప మనసు ఉందా మనకి? గొప్ప ప్రేమ ఉందా? గొప్ప విశ్వాసంలో ఎదుగుతున్నామా? వివిధ రకాల విశ్వాసాలు ఉన్నాయి. ఇలాంటి విశ్వాసం ఇశ్రాయేలీలో నేను ఎవరికి చూడలే. గొప్ప విశ్వాసము. యేసయ్య అంటాడు కదా. ఈరోజు మన పరిస్థితి ఏంది? గొప్ప మనసు ఉందా? కొన్నిసార్లు మనిషి బాగుంటాడు కానీ మనసు బాగోదు. మనుషులు కలిసి ఉంటారు కానీ మనసులు కలిసి ఉండవు.
పైకి బాగానే ఉంటారు కానీ లోపల కోపాలు, ద్వేషాలు, పగలు, పట్టింపులు. ఎదురుపడితే చాలు ఓ లోపల తిట్టుకుంటూ వెళ్ళిపోయే మనుషులు ఉంటారు. ఈ చిన్నది చూడండి, బానిసలాగా చెరగొనకు తీసుకొని వచ్చారు, పనిపిల్లగా మార్చారు. కానీ ఉన్నతమైన ప్రేమ, ఉన్నతమైన విశ్వాసము, ప్రభు మీద ఉన్నతమైన విశ్వాసం, దైవజనుడి మీద ఉన్నతమైన మర్యాద, మేలు శత్రువుని సైతము ప్రేమించే ఉన్నతమైన ప్రేమ గల మనసు, శత్రువుని ప్రేమించే. ఈరోజు మనల్ని ప్రేమించేటోళ్ళని ప్రేమిస్తాం, శత్రువుని ప్రేమిస్తామా మనం? అస్సలు ప్రేమించాం. ఎట్లా మంచిగా అయింది వాడికి అట్లనే కావాలంటారు కొంతమంది. మంచిగా అయింది నేను అట్లనే కావాలి నన్ను అంటాడా, వాడికి అట్లనే కావాలని శాపనార్థాలు పెడతారు. ఈ అమ్మాయిలో ఏది చూడం ప్రియులారా మనం. పేరుకు చిన్నది, కానీ చిన్నదాని క్యారెక్టర్ చాలా పెద్దది. హల్లెలూయా. ఈ చిన్నదాని మాట యజమానురాలు విని యజమానునికి చెప్పింది, అయ్యా నువ్వు వస్తూ వస్తూ ఇస్రాయేల్ నుంచి ఒక చిన్నదాన్ని పట్టుకొని వచ్చావు కదా. తెచ్చాను, నీకు పనిగా పని చేయడానికి పనికి వస్తుందని. ఏ పని చేయట్లేదా అమ్మాయి? కాదండి, ఏ పని చెప్పినా చేస్తుంది అమ్మాయి, సనుక్కోకుండా చేస్తుంది అమ్మాయి, కొనుక్కోకుండా చేస్తుంది అమ్మాయి. అమ్మాయి చాలా ప్రేమగలది, ఎప్పుడు నవ్వు మొహం మీద నవ్వే కనబడుతుంటుంది. మరి ఎందుకు చెప్తున్నావు అమ్మాయి గురించి అని నయమాన్ అడిగితే భార్య నిండొచ్చు, నీ బట్టలు ఉతుకుతుంది కదా, ఏమన్నా అన్నదా? రక్తపు మరకలు చూసి నన్ను అడిగిందండి, అమ్మా యజమానుడికి రక్తపు మరకలు కనబడుతున్నాయి బట్టల మీద చాలా, మరి ఏం చెప్పినావు? నా యజమానుడికి, నీ యజమానుడికి కుష్టి ఉందని చెప్పిన. భయపడ్డదా అమ్మాయి? తిట్టుకుందా అమ్మాయి? బట్టలు ఉతకనన్నదా అమ్మాయి? కాదండి, ఆ అమ్మాయి మనం పట్టుకొని చిన్ని పని పెడుతున్నా అమ్మాయి ఏం చెప్పిందంటే, షోమ్రోనులో ప్రవక్త ఉన్నాడంట, వాళ్ళ ప్రవక్త, అక్కడ మీరు ఉండాలని కోరుకుంటుంది, ఎందుకంటే అక్కడ మీరు బాగవుతారంట అన్నమాట చెప్పింది. నయమాన్ అనొచ్చు, చిన్నది ఇన్ని హాస్పిటల్కి పోయినా నేను పరాక్రమశాలి, డాక్టర్లు ఎంతోమంది, రాజు ఎంతోమంది డాక్టర్లు నా దగ్గరికి పంపించిండు, అన్ని ట్రీట్మెంట్లు తీసుకున్నా బాగాలే, అయినా చిన్నదాని మాట ఏం నమ్ముతాను, పెద్ద ప్రయాణం షోమ్రోన్ పోవాలంటే, ఆ చిన్నదాని మాట ఎట్లా నమ్ముతావమ్మా నువ్వు అంటే, లేదండి అమ్మాయిలో ఒక ప్రత్యేకత ఉంది, అమ్మాయి చెబుతున్నదంటే నీకు మేలే జరుగుతుండొచ్చు, లేదా మనకు మేలు జరుగుతుండొచ్చు, అమ్మాయి చాలా మంచిది, మనం పట్టుకొని వస్తే తిట్టుకోవాలండి. మనం ఆమెకు శ్రమ పెడుతుంటే మన శాపాలు పెట్టాలా. కానీ నువ్వు అక్కడ ఉండాలని, బాగుపడాలని కోరుకుంటున్నదండి ఆ చిన్నది. ఆ చిన్నది చాలా మంచి చిన్నది అని చెప్పి ఉండాలి. ఎందుకంటే ఒక పరాక్రమశాలి సైన్యాధిపతి ఒక అమ్మాయి మాట విని ప్రయాణం కడుతున్నాడంటే అది మామూలు విషయం కాదు. ఎంత నమ్మకమైన చిన్నదై ఉండాలి ఆ చిన్నది, ఎంత మంచిదై ఉండాలి, ఆ ఇంట్లో ఎంత ప్రేమగా కదులుతుండాలి, వాళ్ళ మేలు కోరుతున్న చిన్నదిగా కానీ వాళ్ళు గుర్తించి ఉండాలి. చివరికి నయమానుకి ఆ భార్య చెప్పిన మాటను బట్టి చిన్నదాని మాటను నమ్మి ఇప్పుడు ప్రయాణమవుతున్నాడు. ఎక్కడికి? షోమ్రో. మనం మాట చెప్తే అవునంటే అవును, కాదంటే కాదన్నట్టుగా ఉండాలి మన మాట. మన మాటలు నమ్మదగినవై ఉండాలి. Praise the Lord. ఇతరులకు మేలుకరంగా ఉండాలి.